ఓం శ్రీమాత్రే నమః. Msరామారావు గారు ఆలపించిన సుందరకాండ పారాయణం 13వ రోజు. మూడు జాముల రేయి గడువగా నాల్గవ జాము నడుచుచుండగా మంగళ వాయిద్య మనోహర ధ్వనులు లంకేశ్వరుని మేలుకొలుపులు క్రతువులు నర్చు షడంగ వేద విధుల స్వరయుగ శబ్ద తరంగ ఘోషలు శోభిల్లు శింసుఫా శాఖలందున మారుతి కూర్చుని ఆలకించెను. రావణాసురుడు శాస్త్రోక్తముగా వేకువనే విధులన్నీయొనర్చెను. మదోత్కటుడై మదన తాపమున మరి మరి సీతను మదిలో నెంచెను. నూర్గురు భార్యలు సురకన్యల వలె పరిసేవింపగా దేవేంద్రుని వలె దశకంఠుడు దేదీప్యమానముగా వెడలెను అశోకావనము చేరగా. లంకేశునితో వెడలిరి సతులు మేఘము వెంట విద్యుల్లతలవలే మధువు గ్రోలిన పద్మముఖుల ముంగురులు రేగే భృంగముల వలె క్రీడల తేలిన కామినీ మణుల నిద్రలేమి పడు అడుగులు తూలే దశకంఠుడు దేదీప్యమానముగా వేరెను అశోకావనము వేగముగా. లంకేశుని మహా తేజమునుగని మారుతి కూడా విభ్రాంతి చెందెను. దశకంఠుడు సమీపించి నిలిచెను. సీతపైననే చూపులు నిలిపెను. తొడలు చేర్చుకొడి కొడువును దాచి కరములు ముడిచి చనుముల దాచి సుడిగాలి పడిన కదలి తరువు వలె కటిక నేలపై జానికి తూలే. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.